హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులకి బ్రాండింగ్, పంపిణీ, రిటైల్ మరియు చివరి మైలు ప్రకటనల కోసం పరిమితులు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ప్రకృతి ఉత్పత్తులని అధిక నాణ్యత, ఆరోగ్యకరమైన మరియు కావాల్సిన ఉత్పత్తిగా వినియోగదారుల మనసులో ఉంచడంలో బ్రాండింగ్ కీలక పాత్ర పోషిస్తుంది. ఇది ప్రత్యేకమైన గుర్తింపుని సృష్టించడం, ప్రత్యేకమైన అమ్మకపు పాయింట్లని హైలైట్ చేయడం మరియు విశ్వసనీయత, ప్రామాణికత కోసం ఖ్యాతిని పెంపొందించడం వంటివి కలిగి ఉంటుంది. లేబులింగ్, ధృవపత్రాలు, వ్యవసాయ పద్ధతులు మరియు ప్రకృతి వ్యవసాయం యొక్క ప్రయోజనాలను ప్రదర్శించడం ద్వారా దీనిని సాధించవచ్చు. ఎంచుకున్న కస్టమర్లలో అవగాహన పెంచడానికి, ప్రకృతి మరియు సేంద్రియ ఉత్పత్తుల విలువ ప్రతిపాదనను తెలియజేయడానికి మార్కెటింగ్ మరియు ప్రకటనల ప్రయత్నాలు అవసరం. ఈ ప్రయత్నాలలో డిజిటల్ మార్కెటింగ్, సోషల్ మీడియా ప్రచారాలు, ఫుడ్ ఫెయిర్లు మరియు ఎగ్జిబిషన్లలో పాల్గొనడం, స్థానిక రిటైలర్లు లేదా ఆర్గానిక్ స్టోర్లతో సహకారం, చిన్న షాపులను ఏర్పాటు చేయడం మరియు ఆన్లైన్ మార్కెట్ ప్లేస్లతో భాగస్వామ్యాలు వంటివి ఉంటాయి. అనేక కారణాల వల్ల వ్యక్తిగత, చిన్న మరియు సన్నకారు రైతులు తరచుగా బ్రాండింగ్, పంపిణీ, రిటైల్ మరియు చివరి మైలు ప్రకటనల కోసం దృశ్యమానత మరియు సామర్థ్యాన్ని కలిగి ఉండరు. అవి ఏంటో తెలుసుకుందాం. 1. పరిమిత వనరులు. చిన్న మరియు సన్నకారు రైతులు సాధారణంగా పరిమిత ఆర్థిక వనరులు, మౌలిక సదుపాయాలు మరియు బ్రాండింగ్, పంపిణీ నెట్వర్క్లు మరియు రిటైల్ అవుట్లెట్లలో పెట్టుబడి పెట్టే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. 2. మార్కెటింగ్ పరిజ్ఞానం మరియు నైపుణ్యం లేకపోవడం. రైతులు తరచుగా వ్యవసాయ ఉత్పత్తిలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. అయితే వారి ఉత్పత్తులను సమర్థవంతంగా బ్రాండ్ చేయడానికి మరియు ప్రచారం చేయడానికి అవసరమైన మార్కెటింగ్ పరిజ్ఞానం మరియు నైపుణ్యాలు లేకపోవచ్చు. మార్కెటింగ్ మరియు ప్రకటనలకు మార్కెట్ పరిశోధన, వినియోగదారుల ప్రవర్తన, బ్రాండింగ్ వ్యూహాలు మరియు ప్రకటనల సాంకేతికలలో ప్రత్యేక పరిజ్ఞానం అవసరం. వీటిని రైతులు కలిగి ఉండకపోవచ్చు. 3. చిన్నాభిన్నమైన ఉత్పత్తి మరియు సరఫరా.
చిన్న మరియు సన్నకారు రైతులు చిన్న భూస్వాములను కలిగి ఉంటారు మరియు పరిమిత పరిమాణంలో వ్యవసాయ ఉత్పత్తులను ఉత్పత్తి చేస్తారు. వారి ఉత్పత్తి యొక్క విచ్ఛిన్న స్వభావం రిటైలర్లు మరియు పంపిణీదారుల డిమాండ్లను తీర్చగల స్థిరమైన మరియు విశ్వసనీయమైన సరఫరా గొలుసుని ఏర్పాటు చేయడం సవాలుగా చేస్తుంది. 4. పరిమిత మార్కెట్ యాక్సెస్. వ్యక్తిగత రైతులు వారి రిమోట్ స్థానం, రవాణా అవస్థాపన లేకపోవడం మరియు పరిమిత మార్కెట్ అనుసంధానాల కారణంగా విస్తృత మార్కెట్లను యాక్సెస్ చేయడంలో అడ్డంకులను ఎదుర్కోవచ్చు. ఇది వారి విజిబిలిటీని పరిమితం చేస్తుంది మరియు బ్రాండింగ్, రిటైల్ మరియు అడ్వర్టైజింగ్ అవకాశాలు ఎక్కువగా ఉన్న పట్టణ ప్రాంతాల్లో వినియోగదారులను చేరుకునే వారి సామర్థ్యాన్ని అడ్డుకుంటుంది. 5. రిటైల్ మరియు డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్లు లేకపోవడం. రిటైల్ మరియు పంపిణీ నెట్వర్క్లను స్థాపించడం మరియు నిర్వహించడం కోసం మౌలిక సదుపాయాలు, లాజిస్టిక్ మరియు సిబ్బందిలో పెట్టుబడి పెట్టడం అవసరం. చిన్న మరియు సన్నకారు రైతులకి ఈ నెట్వర్క్లను నిర్మించడానికి మరియు నేరుగా వినియోగదారులను చేరుకోవడానికి వనరులు మరియు జ్ఞానం ఉండదు. 6. సమయ పరిమితులు. వ్యవసాయానికి గణనీయమైన సమయం మరియు కృషి అవసరం. మార్కెటింగ్, బ్రాండింగ్ మరియు పంపిణీ కార్యకలాపాలపై దృష్టి పెట్టడానికి రైతులకు పరిమిత సమయం ఉంటుంది. వారు మార్కెటింగ్ ప్రయత్నాల కంటే ఉత్పత్తి సంబంధిత పనులకి ప్రాధాన్యత ఇవ్వవచ్చు. వాటి దృశ్యమానతను మరియు చేరువను మరింత పరిమితం చేయవచ్చు. ఈ విధంగా ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులకి బ్రాండింగ్, పంపిణీ, రిటైల్ మరియు చిన్న మైలు ప్రకటనల కోసం పరిమితులు ఉంటాయి. ధన్యవాదాలు.